మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళ్ సినిమా ఇండస్ట్రీలో Surya గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన తీసిన సినిమాలన్నీ సూపర్ సక్సెస్ అవ్వడమే కాకుండా అటు తమిళ్, ఇటు తెలుగు రెండు భాషల్లో కూడా భారీ సక్సెస్లను అందుకున్న ఏకైక హీరోగా కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే Surya చేస్తున్న Kanguva సినిమాతో Kanguva సక్సెస్ ని అందుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక దానికి తగ్గట్టుగానే ఈ సినిమా నుంచి ఈ రోజు వచ్చిన Trailer చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ విజువల్స్ తో ఉండడమే కాకుండా సినిమా మీద మంచి అంచనాలను అయితే పెంచేస్తుంది. ఇక ఈ Trailer కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో Surya చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ని పోషించినట్టుగా తెలుస్తుంది. ఇక ఇది ఒక రివెంజ్ బ్యాక్ డ్రాప్ స్టోరీగా కూడా రానున్నట్టుగా మనకైతే చాలా క్లారిటీగా తెలుస్తుంది. మరి అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా మీద Director Shiva చాలా కేర్ తీసుకొని మరి ఈ సినిమాని తెరకెక్కించినట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు రొటీన్ సినిమాలను చేసిన Shiva ఈ సినిమాతో ఒక వెరైటీ సినిమాను చేసి డిఫరెంట్ టేస్ట్ ఉన్న దర్శకుడిగా తనను తాను ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందనే విషయానికి తెలీదు గానీ ఈ సినిమా అక్టోబర్ 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు వస్తుంది. మరి దాన్ని ఉద్దేశించి ఈ సినిమా మంచి సక్సెస్ ని సాధిస్తుందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఈ సినిమాతో కనుక మంచి సక్సెస్ ని అందుకుంటే Surya ఇండియాలోనే టాప్ హీరోగా ఎదుగుతాడని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.